అందరికీ నమస్కారం, జై శ్రీరామ్. నేను ఈ శివరాత్రి సందర్భంగా ఈ శివరాత్రి సందర్భంగా మీ ముందుకి రావడానికి గల కారణం ఏంటంటే, నా మీద ప్రతి శివరాత్రికి ప్రతి శివరాత్రికి నా మీద ఒక కేసు అవుతుంది. గడిచిన నాలుగు సంవత్సరాలుగా ప్రతి శివరాత్రికి నా మీద కేసు అవుతుంది. నేను ఇప్పుడు ఈ ముఖ్యమైన విషయం చెప్పడానికి మీ ముందుకు రావడానికి కారణం ఏంటంటే, కరీంనగర్లో ఏం జరుగుతుంది, కరీంనగర్ పట్టణంలో ఏం జరుగుతుంది అనే విషయము మీ అందరికీ చెప్పడానికి, మీ అందరికీ తెలియజేయడానికి నేను ఈ వీడియో చేస్తూ ఉన్నా. కొంతమంది దద్దమ్మలు, మూర్ఖులు, సన్నాసులు, హిందూ వ్యతిరేకులు, ఒక వర్గానికి సంబంధించిన ఒక వర్గానికి సంబంధించిన సన్నాసులు, దద్దమ్మలు, లుచ్చాగాళ్ళుగా వీళ్ళు ఎంతకు తెగించారంటే వీళ్ళు ఎంతకు తెగించారంటే థూ అని ఊంచేంత, వాళ్ళ ముఖం మీద ఊంచేంత అసహ్యం వేస్తుంది. వాళ్ళ ముఖం మీద ఊంచాల్సిన ఊంచేయాల్సిందే, అంత అసహ్యం వేస్తుంది వాళ్ళు చేసే పనికి. సిగ్గు శరం మానం రోషం ఉంటే, మీకు సిగ్గు శరం మానం రోషం ఉంటే, ఒక వర్గానికి సంబంధించిన వ్యక్తులారా ఒక వర్గానికి సంబంధించిన వ్యక్తులారా మీకు సిగ్గు శరం రోషం మానం ఉంటే మీ జెండాలు పెట్టుకొని మీ జెండాలు పెట్టుకొని మీరు బిజినెస్లు చేసుకోర్రి. మీ జెండాలు పెట్టుకొని మీరు బిజినెస్లు చేసుకోర్రి. మా జెండాలు పెట్టుకొని, మా కాషాయ జెండాలు పెట్టుకొని, మా కాషాయ ధ్వజాలు పెట్టుకొని మీరు ఈరోజు షాపుల షాపులలో మీ బండ్ల మీద, మీ ఫ్రూట్ షాపుల మీద, మీ సెటర్ల దగ్గర మా కాషాయ ధ్వజాలు, మా కాషాయ జెండాలు ఎగరేసుకుంటా మీరు బిజినెస్లు చేసుకుంటుర్రు. మా జెండాలు పెట్టుకొని బిజినెస్ చేసుకునే దిగజారు, ఆ స్థాయికి దిగజారారు మీరు. అంటే మా జెండా లేకపోతే మీ దగ్గరికి ఎవడు కొనడానికి రాడా? మీ దగ్గర ఎవడు వ్యాపారం చేయడా? కొనరా మీ దగ్గర పండ్లు, పూలు వగేరా వగేరా శివరాత్రికి సంబంధించిన పూజా సామాగ్రిని మీ దగ్గర కొనరా చెప్పు? ఆ ఉద్దేశం ఉందా? అందుకని తెగించిర్రా? కాషాయ ధ్వజాన్ని, కాషాయ కండువాని పెట్టుకొని మీరు బిజినెస్ చేస్తూ ఉన్నారంటే మీరు ఎంతకు దిగజారారు? మీ మీరు ఏదైతే విశ్వాసం ఉంటుందో మీ దాని మీద లేదా మీకు? మీరు పెట్టుకోర్రి, మీ మీ జెండా పెట్టుకోర్రి. హిందువులకు సంబంధించిన జెండా, కాషాయ జెండా ఎట్లా పెడుతుర్రు? మొత్తం కరీంనగర్లో చాలా వందలాది షాపులలో నేను మొన్నటి నుంచి కూడా చూస్తూ ఉన్నా.